Hello everybody, good morning. నేను మీ Batasari. ఈజీ సినిమా నుండి అయితే మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. నెరజాన అనే మూవీకి అయితే రైటర్స్ కావాలని చెప్పేసి మన వారణాసి సూర్య గారు ఒక వీడియో పెట్టారు. నెరజాన అనే సినిమాకు కథ రాయబడింది, కాకపోతే కథలో కొన్ని మార్పులు కావాలని అయితే కోరుతున్నారు. కథలో సహజమైన కామెడీ, క్లైమాక్స్ అనేది ఒక ఒక రేంజ్లో అంటే ఒక అద్భుతంగా ఉండాలి అని చెప్పేసి రచయితల్ని పిలుస్తున్నారు. ఒకే సినిమాకు కథ రాశాక కూడా ఇంకా రచయితలు కావాలని మీకు డౌట్ రావచ్చు. అంటే ఆలోచించండి మీరే, కథను అంత బాగా సేకరించాలనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరి ఆలోచన ఒకేలా ఉంటుంది కాబట్టి క్లైమాక్స్ ఎవరు బాగా రాస్తారు, కామెడీని ఎవరు యాడ్ చేస్తారనే ఎలాంటి ఆలోచన ఉంటుందో తెలియదు కాబట్టి కథకు మంచి ముగింపు కావాలనే ఉద్దేశంతో అయితే రచయితలను ఆహ్వానిస్తున్నారు. మీలో ఎవరికైనా ఆసక్తి కథ రాయగలుగుతానని మీకు అనిపిస్తే నాతో పాటు మీరు రావచ్చు. ఇదే మూవీకి నేను కూడా ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే రావచ్చు. నేను ఇందాక వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. రేపు వచ్చేసి ఒక movie free movie release event అయితే ఉంది హైదరాబాద్లో, రేపు రావచ్చు. ఒకవేళ మీరు స్క్రిప్ట్ రాస్తాను అనుకుంటే ఈ సూర్య గారు చెప్పినటువంటి నెంబర్కు మీరు ఒకసారి హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, స్క్రిప్ట్ యొక్క డీటెయిల్స్ ఇస్తారు. అప్పుడు మీరు కథ రాయడానికి హైదరాబాద్కైనా రావచ్చు. ఒకవేళ మీరు అక్కడికి రావడానికి ఇబ్బందిగా ఉంటే నాతోటైనా కమ్యూనికేట్ కావచ్చు. ఈ వీడియో కింద మీరు మెసేజ్ చేయగలిగితే మీతో నేను కమ్యూనికేషన్కి వస్తాను. Thank you. పూర్తిగా వీడియో చూసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరో వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మీ Batasari. మళ్ళీ కలుద్దాం.
Hi friends, welcome to E G Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. E G సినిమాలో మరో ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాజెక్ట్ వర్కింగ్ టైటిల్ నెరజాన. నెరజాన అనే ఒక హర్రర్ మూవీ స్టార్ట్ అవుతుంది. ఈ ఎక్స్ట్రాడినరీ కాన్సెప్ట్ ఇది. కాకపోతే ఈ ప్రాజెక్ట్లో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి. ఆ కరెక్షన్స్ కోసమే రైటర్స్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. కానీ ఈ వర్క్ చాలా ఫాస్ట్గా ఉండాలి. మీరు ఈ వీడియో చూసిన వెంటనే వర్క్లోకి వెళ్ళిపోవాలి. చేద్దాం, ఒక వన్ వీక్ తర్వాత చేద్దాం, వన్ మంత్ తర్వాత చేద్దాం అంటే కుదరదు. ఇన్స్టెంట్గా వీడియో చూసిన వెంటనే మీరు అప్డేట్ ఇవ్వగలిగే రైటర్స్ మాత్రమే దీంట్లోకి ఎంటర్ అవ్వండి. ఊరికి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే నాకు తెలిసి ఒక మూడు నాలుగు రోజుల్లో ఈ ప్రాజెక్ట్ సెట్స్ మీదకి వెళ్ళిపోతుంది. సో దీంట్లో కరెక్షన్స్ ఏంటి అంటే, నెరజాన అనే కాన్సెప్ట్లో మీకు రాకీ అనే ఇన్ఛార్జ్, ఈసీ ఇన్ఛార్జ్ నెంబర్ ఇస్తాను నేను. తనదే కాన్సెప్ట్. సో తను పూర్తిగా డిజైన్ చేసుకున్నారు. చాలా ఫ్రెష్గా ఉంటుంది కాన్సెప్ట్. సో దీంట్లో నెరజాన అనే ఈ కాన్సెప్ట్లో మీరు కరెక్షన్స్ ఏమేమి చేయాలంటే, ఫస్ట్ అవుట్లైన్ వినండి. అవుట్లైన్లో ఎక్కడ కూడా, అంటే టోటల్ స్టోరీ నేరేషన్లో ఎక్కడ కూడా ఎంటర్టైన్మెంట్ వే లేదు. అంటే ఆ ట్రాక్స్ ఏవి కలపలేదు రాకీ. సో ఖచ్చితంగా మనము ఈ మూవీలో, ఈ హర్రర్ మూవీలో హర్రర్ మూవీలో కామెడీ ట్రాక్ అనేది కంపల్సరీ ఇన్బిల్ట్, స్టోరీకి ఇన్బిల్ట్ అయ్యే విధంగా, స్టోరీలో ఉండే విధంగానే ఒక కామెడీ ట్రాక్స్ని క్రియేట్ చేయండి. అవసరమైతే క్యారెక్టర్స్ని కూడా క్రియేట్ చేయండి. హీరో చుట్టూ క్యారెక్టర్స్ని కూడా క్రియేట్ చేయండి. సో ఇది ఫస్ట్ పాయింట్. కామెడీ లేదు, కామెడీని యాడ్ చేయాలి. అది స్టోరీకి అనుగుణంగానే ఉండాలి, సపరేట్ ట్రాక్లు ఏం పెట్టద్దు. దాని తర్వాత ఈ సినిమాలో నెరజాన అనే టైటిల్ తగ్గట్టు హీరోయిన్ క్యారెక్టర్ ఎక్కడ కూడా రివీల్ అవ్వకుండా, ఆ అమ్మాయి దయ్యం అనేది రివీల్ అవ్వకుండా స్క్రీన్ ప్లేలో జాగ్రత్త పడండి. స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎక్కడ ఎవరికి డౌట్ రాకుండా, ఆడియన్స్కి ఎక్కడ డౌట్ రాకుండా, అమ్మాయి మామూలు అమ్మాయే కదా, ప్రేమిస్తుంది కదా అనే ఫీల్లోనే తీసుకెళ్ళిపోండి. ఎప్పుడైతే ఆ అమ్మాయి దెయ్యం అనేది రివీల్ అవుతుందో ఆడియన్స్కి పిచ్చగాలు పగిలిపోవాలి. అంత స్ట్రాంగ్ స్క్రీన్ ప్లేని డిజైన్ చేయండి. ఓకేనా? అమ్మాయి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. చాలా సాఫ్ట్గా ఉన్నట్టు, ఏ అసలు ఆ అమ్మాయి వైపు పొరపాటును కూడా డౌట్ వెళ్ళకుండా జాగ్రత్తలు పడండి. సో డౌట్లు వేరే వాళ్ళకు వేరే వాళ్ళ మీదకి వెళ్ళే విధంగా ఆ స్క్రీన్ ప్లేని డిజైన్ చేసుకోండి. వేరే వాళ్ళ మీదకి ఫోకస్ వెళ్ళిందనుకో, ఈ అమ్మాయి మీద ఫోకస్ ఉండదు. Simple technique. దాని తర్వాత ఈ సినిమాలో క్లైమాక్స్ అనేది వీక్గా ఉంది. అంటే తను జనరల్గా రాసుకుని వెళ్ళాడు, కానీ సినిమాటిక్ క్లైమాక్స్ ఒక ఎవ్వరూ ఊహించని క్లైమాక్స్ ట్విస్ట్ అనేది లేదు. అలాంటి ట్విస్ట్ ఏదైనా డిజైన్ చేయండి. క్లైమాక్స్ ఎస్పెషల్లీ ఈ వీడియో చేయడానికి రీజనే అది అనమాట. క్లైమాక్స్ అనేది చాలా స్ట్రాంగ్గా కావాలి, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఒక కొత్త వర్షన్లో ఉండాలి. ఆ వర్షన్ మీ దగ్గర నుంచి వస్తుందని నేను అనుకుంటున్నాను. సో డిజైన్ చేయండి. ఎస్పెషల్లీ క్లైమాక్సే మనకు కావాల్సింది. మిగతావన్నీ అవన్నీ సెట్ చేసుకోవచ్చు, పెద్ద విషయం కాదు. క్లైమాక్స్ ఎస్పెషల్లీ క్లైమాక్స్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మీ మీ వర్షన్స్ పంపివ్వండి. ఒక రెండు మూడు వర్షన్స్ విన్న తర్వాత ఏ వర్షన్ మనకు కంఫర్టబుల్గా ఉంటుంది అనేది ఫైనల్ చేసి ఈ సినిమాని సెట్స్ మీదకి పంపడం జరుగుతుంది. సో దానికి ఫస్ట్ రాకీ నెంబర్ నోట్ చేసుకోండి. Nine four nine four seven one seven one five four nine four nine seven sorry nine four nine four seven one seven one five four nine four nine four seven one seven one five four Rocky number. So తనకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. కాల్ కాకపోయినా కూడా ఈ మెసేజ్ చేయండి. సో అన్ని కాల్స్ మాట్లాడాలంటే ఇబ్బంది అవుతుంది, మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. తను రెస్పాండ్ అవుతారు. మిమ్మల్ని గ్రూప్లోకి ఇమ్మీడియట్గా యాడ్ చేస్తారు. యాడ్ చేసి టోటల్గా తను అనుకునే స్టోరీని మీకు నెరేట్ చేస్తారు. సో దాంట్లో గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పాయింట్ కామెడీ యాడ్ చేయాలి. జస్ట్ లైక్ ఎలా ఉండాలంటే ప్రేమ కథా చిత్రం లాగా ఉండాలి. హర్రర్ ఉంటుంది, విపరీతమైన కామెడీ ఉండాలి. కామెడీ ట్రాక్లు అనేవి ఏవీ లేవు. అది స్టోరీకి ఇన్బిల్ట్ అయ్యే మీరు ఆ కామెడీని క్రియేట్ చేయాల్సి ఉంటుంది. అవసరమైతే క్యారెక్టర్స్ని కూడా క్రియేట్ చేయండి వాటికి సంబంధించి. సెకండ్ పాయింట్, ఈ నెరజాన టైటిల్ తగ్గట్టు ఆ అమ్మాయిని ఎక్కడ కూడా ఫస్ట్ హాఫ్లో ఎక్కడ కూడా అమ్మాయి మీద డౌట్ లేకుండా స్క్రీన్ ప్లేని డిజైన్ చేయండి. ఆ అమ్మాయి దయ్యం అనేది ఆడియన్స్కి అసలు ఫోకస్ కూడా వెళ్ళకూడదు, అంత స్ట్రాంగ్గా డిజైన్ చేయండి. ఎందుకంటే అమ్మాయి రివీల్ అయ్యేటప్పుడు అసలు ఊహించకూడదు, షాకింగ్ ఆ రేంజ్లో ఉండాలన్నమాట. ఆ రేంజ్లో ఉండాలి అంటే అమ్మాయి మీద డౌట్ వెళ్ళకూడదు, వేరే క్యారెక్టర్స్ మీద డౌట్స్ వెళ్ళే విధంగా ఫోకస్ చేయండి. దాని తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి క్లైమాక్స్. ఎస్పెషల్లీ క్లైమాక్స్. క్లైమాక్స్ సింపుల్గా ఉంది, దాన్ని ఎఫెక్టివ్గా క్లైమాక్స్ ఇవ్వడానికి ఎవరు ఊహించని క్లైమాక్స్ని మనం డిజైన్ చేయాలి. ఇవి మీకు ఇచ్చే త్రీ కీ పాయింట్స్. ఇవి ఈ టోటల్ కరెక్షన్స్ అన్నీ చేసి నెరజాన అనే సినిమాకి వర్క్ హ్యాపీగా చేసుకోండి. మీ దగ్గర టాలెంట్ ఉంటే చాలు, సింపుల్ థింగ్. ఇక నుంచి ఎవడు కూడా మిమ్మల్ని ఆపలేడు, ఎందుకంటే ప్రతి చోట వారణాసి సూర్య ఉంటాడు. మీ టాలెంట్ని ఎవడైనా ఆపాలని చూస్తే నాకు మెసేజ్ చేయండి, ఎవడు ఆపుతున్నాడు, దేనికి ఆపుతున్నాడు అని. అంత దమ్ము ఎవడికి లేదు ఇక్కడ. సో గేట్లు బద్దలు కట్టుకొని వచ్చేయండి. మీరు ఎక్కడ ఉన్నా ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, పొలోమని చెప్పేసి ఈ సినిమాకి వచ్చేసేయండి. మీకోసం గేట్లు తెరవడం కాదు, గేట్లు తన్నేసి డైరెక్ట్గా ఇండస్ట్రీని ఓపెన్ చేయడం జరిగింది. డైరెక్ట్గా సినిమా ఇండస్ట్రీకి వచ్చేయండి. మీ టాలెంట్ ప్రూవ్ చేసుకునే టైం వచ్చింది. ఎస్పెషల్లీ రైటర్స్ ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉండి ఎన్నో కథలు రెడీ చేసుకుంటారు. అటక మీద ఉన్న కథలన్నీ బయటికి తీయండి, దుమ్ము దులపండి, సినిమా ఇండస్ట్రీకి మీ పవర్ ఏంటో చూపించండి. మీ కథలు ఒకటి కాదు, రెండు కాదు, వందల వందల కథలు కావాలి. వచ్చేయండి సినిమా ఇండస్ట్రీకి. మీ పవర్ చూపిస్తూ సినిమా ఇండస్ట్రీలో మీ టాలెంట్ చూపిస్తూ సినిమా ఇండస్ట్రీలో జెండా ఎగురేయండి. మీకు సపోర్టుగా వెన్ను దన్నుగా వారణాసి సూర్య ఉంటాడు. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఒక చిన్న మెసేజ్ చేయండి. ఆటోమేటిక్గా డైరెక్ట్గా ఈసీ ఈ సినిమా మెయిన్ టీంలోకి తీసుకోవడం జరుగుతుంది. కంటిన్యూగా కొన్ని వందల ప్రాజెక్టులు మీరు వర్క్ చేసుకోవచ్చు. నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you so much.